సో పర్సనల్ అటెన్షన్ కొద్దిగా శనీశ్వరుడు వక్రమయ్యే కాలంలోనే ప్రాబ్లమ్స్ వస్తాయి. Matches are made in heaven అని చెప్పేదా.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
అందరికీ నమస్కారం. నమస్కారం డాక్టర్ రమణన్ గారు. ఇప్పుడు మన కన్య రాశి ఉన్నారు కదా, ఆ, వాళ్ళకి విశ్వావసు సంవత్సరం ఎలా ఉంది?
కన్యా రాశి వాళ్ళు.
కన్య రాశి గురించి కాస్త చెప్పండి.
కన్యా రాశి వాళ్ళు అంటే మనకి కన్యా రాశి అనేది మనకి కాలపురుషంలో ఆరో స్థానం ఆరో స్థానం ఆరో స్థానం అనేది రుణరోగ శత్రు స్థానం, ఉద్యోగ స్థానం. అదేలాగా మన బాడీ పార్ట్లో స్టమక్ అనే ఫంక్షన్స్ అన్నీ చెప్పేది ఆ స్థానం. అది బుధుడి ఒక మూల త్రికోణ స్థానం, Feminine house, dual sign. So ఇందులో ఉన్న నక్షత్రాలు ఉత్తర ఫల్గుని నక్షత్రం మూడు పాదాలు, హస్త నక్షత్రం మరియు చైత్ర నక్షత్రం రెండు పాదాలు. బేసిక్గా ఎర్త్ సైన్. అదేలాగా ఉన్న నక్షత్రం అన్నీ ఎయిర్ సైన్, ఎయిర్ వాయుతత్వం ఉన్న నక్షత్రాలు. సో వీళ్ళకి పోయిన సంవత్సరం ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు కేతు అక్కడ ఉన్నారు. ఉన్నంత వరకు వీళ్ళకి mental ups and downs, mood swings, stomach issues, తెలియని ఒక భయం, ఒక ఎందుకు భయపడుతున్నారని అది కానీ ఒక ఒక భయం ఉంది. స్పిరిచువల్గా వెళ్ళిపోయిన వాళ్ళు, ఇటువంటి విషయాలన్నీ వీళ్ళకి జరుగుతూ ఉంటాయి. అదేలాగా వీళ్ళకి ఆరో స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. సో ఈ ఇవన్నీ వీళ్ళకి ఒక బాధాకరమైన ఒక సిచ్యువేషన్. గురువు ఒక్కరే తొమ్మిదవ స్థానంలో ఉన్నారు, కానీ ఆయన వీళ్ళకి బాధ కాదు. తొమ్మిదవ స్థానంలో ఉన్న పెద్ద రిజల్ట్ ఏం లేదు. మంగళుడు మంచి మూమెంట్లో లేడు. ఇవన్నీ వీళ్ళని అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉండే. సో ఇప్పుడు ఉన్న కాలం బేసిక్గా వీళ్ళు కన్యారాశి వాళ్ళు అని చెప్తే టెక్నాలజీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, అదేలాగా ఫుడ్ ఇండస్ట్రీ, అదేలాగా literature department, journalism, accounts, hospitality sector, ఈ అన్నిట్లో వీళ్ళు ఎక్స్పర్ట్స్. ఈ అన్ని విషయాలు వీళ్ళకి చాలా బాగా వస్తుంది. అందులో వీళ్ళు ఏదైనా ఒకటి చేస్తూ ఉంటారు. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఉన్న నక్షత్రాలు అన్నీ యారీ సైన్స్. సో ఈ రోజు ఒకటి చెప్తారు, రేపు ఇంకొకటి చెప్తారు. నేను డాక్టర్ అవుతానంటారు, నెక్స్ట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ డెసిషన్ మారిపోతుంది. ఎస్పెషల్లీ పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళకి డైరెక్షన్ మాత్రం సరిగ్గా ఇస్తే వీళ్ళు ఏదైనా అచీవ్ చేయొచ్చు. చాలా బుద్ధిమంతులు.
వీళ్ళకి మెయిన్ అసెటే వీళ్ళ బుద్ధి. దాన్ని వీళ్ళు పరిపూర్ణంగా యూజ్ చేసుకుంటే వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వీళ్ళకి వస్తుంది. ఇప్పుడు ఉన్న కాలం చాలా మంచి కాలం యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే శనీశ్వరుడు ఒక దృష్టి వస్తుంది, ఏడవ దృష్టి. అదేలాగా మ్యూచువల్ కేంద్రంలో ఏమో గురువు ఉన్నారు, కేతు ఏమో లగ్నం నుంచి రాశి నుంచి వెళ్ళిపోయి పన్నెండవ స్థానానికి వెళ్ళిపోయారు, ఆరో స్థానంలో రాహు. ఇవన్నీ మంచి కాంబినేషన్స్ వీళ్ళకి మేజర్ గ్రహాలు ఉంటారు. సో ఇప్పుడు మనం శనీశ్వరుడు ఒక ఫలితాలు మాత్రం మాత్రం చూద్దాం. శనీశ్వరుడు అనేవారు వీళ్ళకి ఐదవ ఇంటి ఓనర్, పూర్వపుణ్యాధిపతి, అదేలాగా ఆరో స్థానానికి కూడా అధిపతి ఆయన. సో రుణరోగ శత్రు స్థానాధిపతి ఆయన. ఆయన ఇప్పుడు ఏడవ స్థానానికి కళత్ర స్థానానికి వెళ్ళిపోయారు. సో పూర్వపుణ్యంలో వచ్చేటువంటి match making, matches are made in heaven అని చెప్పే దాంట్లో వీళ్ళకి మ్యూచువల్ కేంద్రంలో గురువు ఉన్న కాలంలో వీళ్ళకి ఒక లైఫ్ పార్ట్నర్ రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ. టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఈ సంవత్సరమే అవ్వాలి అని కాదు, ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎప్పుడైనా కావచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఏడో దృష్టితో శనీశ్వరుడు శుభ దృష్టి చూస్తున్నారు కాబట్టి వీళ్ళ హెల్త్, వీళ్ళ ఆరోగ్యం ఇదంతా ఇంప్రూవ్ అయిపోతుంది. వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే హెల్త్లో అది తగ్గుతూ వస్తుంది శనీశ్వరుడి యొక్క అనుగ్రహం. ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ రావడానికి ఏడో స్థానంలో ఉన్నారు కాబట్టి శనీశ్వరుడు కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఆ పార్ట్నర్ని ఇస్తారు.
ఆ!
సో అందువల్ల కొద్దిగా మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఏ రా ఇంత రా ఇంకా ఒకరు చూసి పోతున్నారు, ఏమి రిజల్ట్ రావట్లేదు అని ఒక ఫ్రస్ట్రేషన్ కొద్దిగా ఉంటుంది. కాకపోతే మంచి రిజల్ట్స్ వస్తుంది, కొద్దిగా వెయిట్ చేయాలి అంతే. సో వీళ్ళకి ప్రాబ్లం ఎప్పుడు వస్తుందంటే శనీశ్వరుడు వల్ల, శనీశ్వరుడు వక్రమయ్యే కాలంలోనే ప్రాబ్లమ్స్ వస్తాయి. అది సెకండ్ పార్ట్లో మనం చూద్దాం. ఇప్పుడు శనీశ్వరుడు యొక్క మూడో దృష్టి ఏమో వీళ్ళ తొమ్మిదవ స్థానంలో వస్తుంది. సో వీళ్ళ నాన్నగారికి ఏదైనా హెల్త్ కన్స్టెన్స్ ఏదైనా ఉంటే అది తగ్గుతుంది.
ఓ
అదేలాగా వీళ్ళకి రావాల్సిన భాగ్యాలు ఏమీ రాలేదో అది ఈ సమయంలో ఓపెన్ అప్ అవుతుంది.
ఈ సమయం అంటే ఎప్పుడు?
ఈ సమయం అంటే శనీశ్వరుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నారు. వక్రమయ్యే కాలం వదిలేసి మిగతా టైంలో వీళ్ళకి ఆ ప్రాఫిట్స్ వస్తుంది. వక్రమయ్యే కాలం అనేది జూన్ ఎయిటీన్త్ నుంచి మనకి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఉంది. ఆ సమయం వదిలేసి మిగతా సమయంలో వీళ్ళకి తప్పకుండా ఆ విషయాలు వీళ్ళకి దొరకవచ్చు.
తప్పకుండా
తొమ్మిదవ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి, గురువు ఏమో వీళ్ళ నాలుగో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి, అదేలాగా శనీశ్వరుడు నాలుగో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి పదో దృష్టితో వీళ్ళకి కొత్త ఇల్లు కొనడం కానీ, కొత్త ప్రాపర్టీ కొనడం కానీ, కొత్త వాహనాలు కొనడం కానీ, దానికి వీళ్ళకి మంచి ప్రాప్తం ఉంది.
మంచి ప్రాప్తం.
ఇదంతా వీళ్ళకి జరిగే శుభ విషయాలు శనీశ్వరుడు. కాకపోతే శనీశ్వరుడు వక్రమయ్యే కాలమైన జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఉన్న పీరియడ్ కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. వీళ్ళకి ఏదైనా లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉంటే ఆ సమయంలో ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది.
వస్తుంది.
అదేలాగా ఏదైనా లోన్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అది కూడా వీళ్ళు ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. వీళ్ళకి ఆ టైం జూన్ సిక్స్త్ నుంచి మనకి జూలై ఎయిటీన్త్ వరకు ఉన్న కాలం, ఇప్పుడు మంగళుడు పన్నెండవ స్థానంలో ఉంటాడో కేతుతో పాటు, ఆ టైం పీరియడ్ కొద్దిగా క్రూషియల్గానే ఉంటుంది. ఆ టైం పీరియడ్ తప్పితే వీళ్ళకి మంచి కాలం.
మంచి కాలం వస్తుంది.
ఇది శనీశ్వరుడు ఒక ఫలితం.
ఇప్పుడు అదేలాగా రాహు కేతు.
గురువు ఒక ఫలితానికి వెళ్ళిపోతాం.
సరే.
గురువు చాలా గ్రహాలు చెప్తాం. శుభకార్యాలు ఫస్ట్.
తప్పకుండా.
ఇప్పుడు గురువు ఒక ఫలిత అని చెప్తే, గురువు అని చెప్తే మనకి శుభకార్యకుడు, అదేలాగా పుత్రకారకుడు, అదేలాగా ధనకారకుడు, మన పూర్వ పుణ్యం ఏముందో అదంతా ఇచ్చేవారు. బేసిక్గా గురువు ఏంటంటే వీళ్ళకి బాలక స్థానాధిపతి, బాలకాధిపతి. కాకపోతే మ్యూచువల్ కేంద్రంలో బుధుడు ఒక ఇంట్లోనే ఉన్నారు. సో ఆయన మ్యూచువల్గా ఈ బుధుడు ఒక ఎక్కువ ఇల్లుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో అన్ని శుభకార్యాల్లో వీళ్ళకి జరగాలి గురువు వల్ల. ఫస్ట్ వీళ్ళ హెల్త్ ఇంప్రూవ్ అయిపోతుంది. శనీశ్వరుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, దృష్టి డైరెక్ట్గా ఉంది, ఇండైరెక్ట్గా కేంద్రంలో ఉన్నారు కాబట్టి గురువు ఒక అనుకూలం ఉంది. సో ఈ కాలం వీళ్ళకి హెల్త్ బేసిక్గా ఇంప్రూవ్ అయిపోతుంది. వీళ్ళకి కావాల్సిన విషయాలు ఏమి చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నారో ఆ విషయాలన్నీ వీళ్ళకి జరగడం ప్రారంభిస్తుంది.
దొరుకుతుంది.
గురువు ఒక దృష్టి ఏమో వీళ్ళకి రెండో స్థానంలో వస్తుంది, కుటుంబ స్థానంలో వస్తుంది. వీళ్ళ వాక్ స్థానం, కుటుంబ స్థానం, ధనస్థానం అని చెప్పేది ఈ స్థానంలో వచ్చేటప్పటికి మనకి ఈ విషయాలన్నీ వృద్ధి అవుతుంది. కుటుంబంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోద్ది, ఫండింగ్ ఫ్లో అంతా సరి అయిపోతుంది. అదేలాగా వీళ్ళ వాక్కి ఒక మర్యాద వస్తుంది, అదంతా వస్తుంది. ఇదంతా వీళ్ళకి జరిగే ప్రాఫిటబుల్. ఇది అక్టోబర్ ఎయిటీన్త్ వరకు, మే ఫోర్టీన్త్ నుంచి అక్టోబర్ ఎయిటీన్త్ వరకు గురువు స్ట్రైట్గా ఉన్న మోషన్లో ఉంటారు.
అక్టోబర్.
ఇదే ఇది కొద్దిగా మారుతుంది. అది ఫస్ట్ ఫేజ్ మాత్రం మనం చెప్పేద్దాం, తర్వాత సెకండ్ చెప్పుకుందాం.
ఓకే.
ఇది మనకి ఫిఫ్త్ ఆస్పెక్ట్. ఇదేలాగా అండ్ ఈ సెవెంత్ ఆస్పెక్ట్ ఏమో వీళ్ళ నాలుగో స్థానానికి వెళ్తుంది. శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి కొత్త ఇల్లు కొనడం అదంతా చెప్పేసి, అదేలాగా తొమ్మిదో దృష్టి ఏమో వీళ్ళ ఆరో స్థానానికి వెళ్తుంది.
అవును.
సో ఆరో స్థానంలో ఆరో స్థానం అనేది వీళ్ళకి రుణ రోగ శత్రు స్థానం.
ఓ
అదేలాగా ఎంప్లాయీస్ వాళ్ళ స్థానం. సో ఆ స్థానంలో ఒక ప్రాబ్లం ఉంటానే ఉంది, ఎందుకంటే అక్కడ రాహు ఉన్నారు. అదేలాగా శనీశ్వరుడు వక్రం అయ్యేటప్పుడు ఆ ఆ స్థానాన్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో మనకి శనీశ్వరుడు వక్రం అయ్యే జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఉన్న కాలం కొద్దిగా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. ఆ స్థానాన్ని గురువు చూసేది అక్టోబర్ ఎయిటీన్త్ వరకే. సో ఆ అక్టోబర్ ఎయిటీన్త్ వరకు వీళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది. ఏ ప్రాబ్లం ఉన్నా ఫేస్ చేయగలుగుతారు, ఏదైనా ఒకటి చేసుకోగలుగుతారు. తర్వాత ఉన్న పీరియడ్, సో ఈ అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత ఉన్న పీరియడ్ మనకి నవంబర్ సారీ డిసెంబర్ సిక్స్త్ వరకు ఉన్న కాలం కొద్దిగా ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు. కాకపోతే నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిపోతాడు. వక్ర నివృత్తి అయ్యి పూర్వభద్రపద నక్షత్రం దాటిన తర్వాత ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ప్రాబ్లం అంటే ఎక్కువ మేజర్
ఏదైనా హెల్త్ ప్రాబ్లం రావచ్చు, ఏదైనా లీగల్ ఇష్యూస్ రావచ్చు, ఏదైనా వీళ్ళ అంకుల్కి ఏదైనా ప్రాబ్లం రావచ్చు, వీళ్ళకి ఏదైనా ఏమైనా రావచ్చు, ఎస్పెషలీ డెట్స్, లేకపోతే రోగం, లీగల్ కేస్, ఇటువంటి విషయాలు ఆ సమయంలో వీళ్ళు ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ సిచ్యువేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది.
అలా ఓకే
ఓకే, ఆ టైం వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే
మిగతా సమయం వీళ్ళకి మంచి రిజల్ట్స్ని ఇస్తారు.
సరే
గురువు ఎప్పుడు మిథున రాశికి డిసెంబర్ సిక్స్త్న వెళ్ళిపోతారో వక్రమైన మంచి రిజల్ట్స్ వీళ్ళకి ఇస్తారు. మళ్ళీ స్ట్రైట్ అవుతారో మార్చ్ సిక్స్త్న, అప్పుడు కూడా మంచి రిజల్ట్స్ ఇస్తారు. కాకపోతే వక్రమైన కాలం ఏంటంటే రిజల్ట్స్ రావడానికి కొద్దిగా డిలే అవ్వచ్చు. డిలే అవ్వడం, చేసిన పని మళ్ళీ చేయడం, ఇటువంటి విషయాలు రావచ్చు. ఒక అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. వక్రమయ్యే కాలం వీళ్ళకి ఆరో స్థానం చాలా స్ట్రాంగ్గా వర్క్ అవడం.
ఓకే
సో అప్పుడు ఎంప్లాయీస్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి అంత మంచి రిజల్ట్స్ రావడం మొదలవుతుంది. ఎందుకంటే ఆరో స్థానానికి ఐదో స్థానంలో గురువు ఉన్నారు కాబట్టి ఆ వక్రమైన కాలం వీళ్ళకి మంచి రిజల్ట్స్, వాళ్ళు ఎంప్లాయీస్కి మంచి రిజల్ట్స్ రావడం, లోన్ సెటిల్మెంట్ చేయడం, లీగల్ క్లోజ్ చేయడం, ఈ ఏది నెగిటివ్ అవుతుందో అదే
అలా సార్ అవన్నీ పాజిటివ్ అయిపోతుంది.
ఆ టైంలో వాళ్ళకి తగ్గుతుంది.
సో అదే ఇప్పుడు రాబో కేతు సార్.
రాహు కేతు వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే కేతు లగ్నం వదిలేసి పన్నెండో స్థానానికి వెళ్ళడం కేతు, అదేలాగా రాహు ఏమో ఆరో స్థానానికి రావడం, ఇది రెండు వీళ్ళకి మంచి విషయం.
ఆహా.
ఎందుకంటే ఒక పాపగ్రహం పాపస్థానంలో ఉంటే కనుక మంచి రిజల్ట్స్ ఇస్తాయి.
ఓ పాపస్థానం అంటే?
ఇది ఎప్పుడు పాపస్థానం అంటే ఇప్పుడు ఆరో స్థానం, ఎనిమిదవ స్థానం, పన్నెండవ స్థానం అని చెప్పేదంతా కొద్దిగా నెగటివ్ అయిన ఆ నెగటివ్ హౌసెస్లో వీళ్ళు ఉంటే, నెగటివ్ హౌసెస్ అనేది బేసిక్ డివిజన్ అంతే. నెగటివ్ అంటే నెగటివ్ అని ఆలోచించకూడదు. దాంట్లో నుంచి కూడా చాలా పాజిటివ్స్ వస్తాయి. ఇప్పుడు ఆరో ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏదైనా అబ్రాడ్కి వెళ్ళి నేను సెటిల్ అవ్వాలి, అక్కడికి వెళ్ళి నేను ఉద్యోగం చూసుకోవాలి అనుకుంటే ఈ టైంలో వీళ్ళకి ఆ భాగ్యం వస్తుంది.
ఓ ఓకే.
రాహు వల్ల ఇచ్చే భాగ్యం అది. ఎస్పెషలీ మనకి గురు వక్రమయ్యే కాలం, గురువు శనీశ్వరుడు వక్రమయ్యే కాలంలో వీళ్ళకి ఆ ఆపర్చునిటీ వీళ్ళకి వస్తుంది.
ఓ
అది మనకి ఉంది కదా, మనకి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు, అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి అక్టోబర్ నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు మనకి శనీశ్వరుడు వక్రమయ్యే కాలం. మళ్ళీ మనోడు గురువు ఏమో నవంబర్ లెవెన్త్ నుంచి ప్రారంభించి మార్చ్ వరకు, సిక్స్త్ వరకు ఉన్న కాలంలో వీళ్ళకి ఎప్పుడైనా ఆ ఆపర్చునిటీ వీళ్ళకి రావచ్చు. అదేలాగా లీగల్ కేసెస్ అన్ని గెలిచే ఆపర్చునిటీస్ వీళ్ళకి వస్తుంది, ధైర్యం వస్తుంది.
ఉంది.
ఫస్ట్ ఒక పాపగ్రహం సిక్స్త్ హౌస్లో ఉంటే ఒక విపరీతమైన ధైర్యం వస్తుంది. ఏదైనా చూసుకుందాం రారా, ఆ ఒక స్పిరిట్ వాళ్ళకి వస్తుంది. అదంతా వీళ్ళకి పాజిటివ్గా జరిగే విషయాలు. రాహు ఉన్న స్థానం అది. శనీశ్వరుడు ఒక పాజిటివ్ అయిన రిజల్ట్ శనీశ్వరుడు వక్రం అయ్యే కాలంలో వీళ్ళకి ఇస్తారు.
ఓ
గురువుకు ఉన్న పాజిటివ్ రిజల్ట్స్ ఏమో గురువు వక్రమయ్యే కాలంలో వీళ్ళకి ఇస్తారు. ఇదంతా వీళ్ళకి వచ్చేది. కాకపోతే రోగం అనేది వస్తే వీళ్ళకి ఏదైనా బ్రీదింగ్ ప్రాబ్లం కానీ రుమాటిక్ ఇష్యూస్ కానీ రావచ్చు. అది శనీశ్వరుడు వక్రమయ్యే కాలంలో అది మాత్రం వీళ్ళు చూసుకోవాలి. అది వీళ్ళు చూసుకుంటే వీళ్ళకి బాగుంటుంది. కేతు పన్నెండవ స్థానంలో ఉండడం అనేది మనకి అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఏదన్నా ఒకటి రావచ్చు. అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ రావడం అనేది ఎస్పెషలీ మనకి మంగళుడు అక్కడ ఉండే కాలంలో మనకి రావచ్చు. అది మాత్రం వీళ్ళు శ్రద్ధగా చూసుకోవాలి. జూన్ సిక్స్త్ నుంచి జూలై ట్వంటీ ఎయిత్ ఎయిటీన్త్ వరకు ఉన్న కాలం కొద్దిగా అటువంటి విషయాలు వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది మనకి రాహుకేతు.
ఓకే సార్. ఇప్పుడు జనరల్ ఎరిగా మనం చూసేటప్పుడు ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? వాళ్ళకి ప్రమోషన్ అవన్నీ దొరుకుతుందా?
ఉద్యోగస్తులకి కన్యా రాశి వాళ్ళకి ఆరు స్థానంలో గురు రాహు ఉన్నారు కాబట్టి మెయిన్గా గురువు వక్రమయ్యే కాలం, గురువు వక్రమయ్యే కాలం, శనీశ్వరుడు వక్రమయ్యే కాలం, ఈ రెండు పీరియడ్స్ వీళ్ళకి పాజిటివ్ ఉంటుంది.
ఓ
సో మనకి నవంబర్ అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు శనీశ్వరుడు వక్రమయ్యే కాలం. ఆ టైం వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది. అదేలాగా గురువు వక్రమయ్యే కాలం అనేది నవంబర్ లెవెన్త్ నుంచి ప్రారంభించి మార్చ్ సిక్స్త్ వరకు ఉంది.
మార్చ్
ఆ టైం పీరియడ్ అంతా వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది. ఎస్పెషలీ మిథున రాశిలోనే గురువు ఉన్న కాలం వీళ్ళకి చాలా మంచి రిజల్ట్స్.
చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
కర్కటక రాశిలో వచ్చేటప్పటికి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఆ టైం పీరియడ్ అక్టోబర్ లెవెన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు ఉన్న కాలం ఎంప్లాయీస్కి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది.
ఓ.
కాకపోతే బాగా
బాగానే ఉంటుంది. సో అదేలాగా ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు కొత్త ప్రాజెక్ట్ తీసుకోవచ్చా? దానికి వాళ్ళు ఏదైనా లోన్ అని అప్లై చేస్తే వాళ్ళకి దొరుకుతుందా?
బిజినెస్ చేసే వాళ్ళకి ఇది మంచి సమయం. ఎందుకంటే మనకి పదో స్థానంలో గురువు లేరు కాబట్టి బిజినెస్ ఎక్స్పాన్షన్ ఓరియంటెడ్ స్టెప్స్ వీళ్ళు ఆల్రెడీ చేసుకుంటారు. అందువలన వీళ్ళకి వచ్చే లాభాలని వీళ్ళు అక్టోబర్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు ఆ లాభాలని కూడా ఎక్స్పీరియన్స్ చేసే పాసిబిలిటీ ఈ సంవత్సరం.
హ్మ్.
బిజినెస్కి అంత బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు.
అన్నమా
కాకపోతే ఈ శనేశ్వరుడు వక్రమయ్యే కాలం, గురువు వక్రమయ్యే కాలం కొద్దిగా డిలే కానీ రీడూయింగ్ the task కానీ వీళ్ళకి జరగవచ్చు. మిగతా అదంతా బాగానే ఉంది.
ఇప్పుడు అదేలాగా మన స్కూల్‌కెళ్ళే పిల్లలు, కాలేజ్‌కెళ్ళే పిల్లలకి
పిల్లలకి పాజిటివ్ టైం అనేది చెప్తే మనకి అక్టోబర్ సారీ నవంబర్ లెవెన్త్ వరకు, అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ లెవెన్త్ వరకు. ఇంకా ఎక్స్టెండ్ చేయాలంటే మనం డిసెంబర్ సిక్స్త్ వరకు ఉన్న కాలం వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ వచ్చే సాధ్యత ఉంది.
ఓహ్! బయట వాళ్ళంతా
అప్లై చేయొచ్చు. అంతవరకు ఆ టైం పీరియడ్ వరకు కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది.
ఉంటుంది.
ఎందుకంటే గురువు ఆ స్థానానికి, బుద్ధి స్థానానికి ఎనిమిది సారీ ఆరో స్థానంలో ఉన్నారు. సో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. శనీశ్వరుడు ఇంట్లోనే రాహు వేరే ఉన్నారు కాబట్టి కొద్దిగా బుద్ధి అటు ఇటుగా ఉంటుంది. ఒక విషయం చేయాలా వద్దా, ప్రారంభించడం, మధ్యలో వదిలేయడం, ఇంకొకటి చేయడం ప్రారంభించడం, ఇటువంటి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. కాకపోతే మంచి రిజల్ట్స్ ఆ టైం పీరియడ్లో గురువు యొక్క దృష్టి వచ్చేటప్పటికి వస్తుంది.
వచ్చేయడం. సో వీళ్ళు జనరల్‌గా ఎలాంటి దేవుడిని చూస్తే బావుంటుంది?
మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లం అనేది ఏమి లేదు. ప్రాబ్లం అనేది ఒకే ఒక కా ఒకే ఒక కారకత్వం, శనీశ్వరుడు రాహు ఇన్ఫ్లుయెన్స్ అయ్యే కాలం. సో ఆ వక్ర కాలంలో మెయిన్గా వీళ్ళు వీళ్ళ కులదైవాన్ని వెళ్ళి చూసి రావడం, దుర్గమ్మ తల్లి పాఠాలు పఠించడం, అదేలాగా వనదుర్గ
ఆ!
అటువంటి గుడ్లు ఎక్కడ ఉన్నాయో, పీఠాలు ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించి రావడం, ఎస్పెషలీ శనివారం రోజున.
ఓహో!
అదేలాగా మనకి వృద్ధాశ్రమాలకి డొనేషన్స్ ఏదైనా చేయడం, అక్కడ సేవలు చేయడం, అన్నదానం చేయడం, అష్టమి రోజున, అమావాస్య రోజున అన్నదానం చేయడం, పౌర్ణమి రోజున అన్నదానం చేయడం, ఇదంతా వీళ్ళకి.
ఓహో!
ఓహ్! అలాగా చేస్తే వాళ్ళ పని వాళ్ళు ఇంకా త్వరగా ఫినిష్ అవుతుంది.
ఫస్ట్ ప్రాబ్లమ్స్ రావు.
రావు. ఓకే. మేజర్ ప్రాబ్లమ్స్ రావు.
ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటే ninety percent issue solve.
Issues.
Problems.
So అదేలాగా దాంపత్యంలో ఉంటున్న వాళ్ళకి వాళ్ళకి అన్ని టైం బాగున్నాయా?
అది దాంపత్యంలో ఉన్న వాళ్ళకి జనరల్గా కపుల్స్లోకి ఒక ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ఏడో స్థానంలో శనీశ్వరుడు.
ఓహ్!
సో ఏడో స్థానంలో శనీశ్వరుడు ఉన్నారంటే ఆయన దృష్టి ఇక్కడ పడుతుంది కాబట్టి అంత బాగానే ఉంటుంది. కొద్దిగా వర్కహాలిక్ అయిపోతారు.
ఓహ్! ఓకే.
సో పర్సనల్ అటెన్షన్ కొద్దిగా లాగింగ్గా ఉండొచ్చు. కాకపోతే బాగానే ఇదే ఇదే. శుభకర్మాలు శుభకార్యాలు చేయడానికి మంచి ఆపర్చునిటీ.
ఉంది.
పది పదకొండు రెండు స్థానానికి గురువు వచ్చేటప్పటికి వీళ్ళకి శుభకార్యాలు శుభకర్మాలు చేయడానికి మంచి ఆపర్చునిటీ ఉంది. కొత్త ఇల్లు కొనడానికి మంచి ఆపర్చునిటీ ఉంది. కొత్త వాహనాలు కొనడానికి మంచి ఆపర్చునిటీ ఉంది. బిజినెస్ని మాడిఫై చేయడానికి, ఎక్స్పాన్షన్ చేయడానికి మంచి ఆపర్చునిటీస్ ఉంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే కొద్దిగా డిలే అయ్యి డిలే అయ్యి రావచ్చు. ఇవన్నీ వీళ్ళకి శుభ ఫలితాలు.
ఫలితాలు ఉంటుంది. నిజంగా చాలా చాలా సంతోషం సార్. ఇంతదాకా మీరు కన్యారాశి చెప్పిన దానికి.
Thank you.
Thank you sir.